విఎన్ఆర్ నాయకత్వం, విఎన్ఆర్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై విఎన్ఆర్. గెలిపించడానికి మేము సిద్ధం, మేము సిద్ధం, మీరు సిద్ధమా? మేము సిద్ధం, మీరు సిద్ధమా? జై జగన్. నాయకత్వం, విఎన్ఆర్ నాయకత్వం, జై విఎన్ఆర్.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడ జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరు బహడలు, అసలంత బోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నలభై యాభై తొమ్మిది మాసాల్లో సంక్షేమం, అభివృద్ధి అనే నినాదాన్ని మేము ప్రజల్లో తీసుకెళ్తుంటే ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుంటామా, మళ్ళీ ఐదు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఏ విధంగా సంక్షేమాలు అందుతాయి, అభివృద్ధి ఏ విధంగా చెందుతాది అని ఆనందంగా ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు.
కొద్దిగా డౌన్.
ఎలక్షన్లో ప్రథమ భాగం నామినేషన్లు వేయడం. ఈ నామినేషన్లు వేసే ప్రథమ భాగంలో ఈ రోజు ప్రజలు చూపించినటువంటి చిత్తూరు నియోజకవర్గంలో ఆదరణ చూస్తే ఎండను సైతం లెక్క లెక్క చేయకుండా ఒక ప్రవాహంలాగా సముద్రంలో అలలు ఏ విధంగా చొచ్చుకొని వస్తుందో ఆ విధంగా జన ప్రవాహం అనేది మా నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా నామినేషన్ కు ప్రజలందరూ అన్ని పంచాయతీల నుంచి కానీ కార్పొరేషన్ లిమిట్స్ లో వార్డ్స్ లో నుంచి కానీ మేము ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చారు. వాళ్ళందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా శిరస్సు వహించి వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
లోగోలో డౌన్ డౌన్ చేయండి.
అదేవిధంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా మా జిల్లా పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాని పదమూడు ఉమ్మడి జిల్లాల్లో మొట్టమొదటి జిల్లాగా తీర్చిదిద్దుతామని కూడా మా ఎంపీ గారి సమక్షంలో మేమందరం మూకుమ్మడిగా పనిచేసి ఖచ్చితంగా నెంబర్ వన్ ప్లేస్ లో తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
నోట్లో పోయి ఓకే ఓకే రాజేష్ సెంటర్ నుంచి పక్కకు వచ్చేసి
సంక్షేమ రంగంలో కానీ ఆర్థిక రంగంలో కానీ అందరూ బాగుపడ్డారు.
కొద్ది సెల్ ఫోన్ వెనక్కి తీయండి, ఎవరు అర్థం పెట్టారు.
కాబట్టి మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటే ఇంకా రాబోయే ఐదేళ్లలో కూడా ప్రతి కుటుంబము బాగుపడుతుందనేసి, అందరూ సుఖంగా ఉంటారనేసి, ఇక మీదట ఈ ఎన్నికల తర్వాత తెలుగుదేశం అనేది నామరూపాలు లేకుండా పోతుందనేసి, కుప్పంలో వెంటనే చంద్రబాబు నాయుడు కూడా ఎన్నికలు జరిగిన వెంటనే ఓడిపోతాడనేసి, మేమందరూ కూడా కష్టపడి పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారికి కానుగ్గా ఇస్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఎంపీ సెగ్మెంట్లో ఓటరు మహాశయులందరికీ పాదావందనం చేస్తూ, పోయినసారి కూడా నన్ను లక్షా ముప్పై ఏడు వేల ఓట్లతో మెజారిటీ గెలిపించినారు.
నన్ను తీసి
ఇప్పుడు చిత్తూరులో అభ్యర్థిగా నిలబడిన విజయానంద రెడ్డి గారి విజయానికి ఏమాత్రము ఆలోచించే ప్రసక్తి కూడా లేదు. బంపర్ మెజారిటీతో గెలిచి తీరుతాడు. ఈ మెజారిటీనే ఎంపీకి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏడు సెగ్మెంట్లోనే మేము ఏడు మంది ఎమ్మెల్యేలు కూడా వైకాపా తరఫున గెలిచి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తామని పత్రికా విలేకరులకు, మీడియాకు మీ ముందర నేను తెలియజేసుకుంటున్నాను.
సంక్షేమ.
మన ప్రీతమ నాయకుడు ఎంసీ విజయానంద రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నామినేషన్ వేస్తున్నారు. కాబట్టి మనమందరూ కూడా ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి రెడ్డి జేఏసీ తరపు నుంచి గాని, అలాగే మిత్రులు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, మన ఎంసీ విజయానంద రెడ్డి గారి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క నామినేషన్ చేస్తున్నటువంటి ఈ రోజు పన్నెండు గంటల ఆరు నిమిషాలకు వేస్తున్నటువంటి ఈ నామినేషన్ కు ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని, మనము ఈ రోజు చేస్తున్నటువంటి చిత్తూరు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎంసీ విజయానంద రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రతి మనుషుల యొక్క మనసును చూరుకున్నాడు. అలాంటి వ్యక్తిని మనమందరూ కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మన చిత్తూరు కావాల్సినటువంటి ఒక యూనివర్సిటీ సంబంధించి కానీ, అలాగే ఒక హాస్పిటల్ సంబంధించినటువంటి కానీ, అలాగే సంబంధించినటువంటి మనకు కావాల్సినటువంటి ఫ్యాక్టరీస్ కానీ, ఈ రోజు తర్చూరు రోడ్ ఇలాంటి బైపాస్ రోడ్లు అన్ని కూడా వచ్చినందువల్ల రేపు రాబోయే రోజుల్లో మంచి ఇండస్ట్రియల్ కారిడార్ కూడా రావచ్చిన వస్తుంది. కాబట్టి ఇవన్నీ మన విజయానంద రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి మనకు ఆ నమ్మకం మనకుంది. ఈ రోజు మనకు ఎటువంటి ప- పదవి లేనట్టు కూడా లేనప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాల ద్వారా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో మన యొక్క మనసులు చూరుకున్నటువంటి మంచి వ్యక్తి మన విజయానంద రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మనం నమ్ముకొని గెలిపిస్తే రేపు భవిష్యత్తులో చిత్తూరు అభివృద్ధి చెందడానికి చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విజయానంద రెడ్డిని గెలిపిస్తే జగన్ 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 జగన్మోహన్ రెడ్డి.